డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టేడియంలో జిల్లా యువజన క్రీడా శాఖ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి యువజన ఉత్సవాలు భాగంగా యువ కళాకారులు ఎంపిక పోటీలు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాల వేసి మాట్లాడారు. యువతలో ఉన్న ప్రతిభను వెలికి తీయడానికి యువజన ఉత్సవాలు ఎంతగానో దోహదపడతాయని అన్నారు. ఇక కళాకారులు మన జిల్లా ఖ్యాతిని జాతీయ స్థాయిలోకి తీసుకెళ్లాలని చెప్పారు. దేశానికి యువత వెన్నుముక అని, యువత తలుచుకుంటే సాధించలేనిది ఏమీ లేదని, యువత చేతుల్లోనే దేశ భవిష్యత్తు ఆధారపడి ఉందని కలెక్టర్ పేర్కొన్నారు. ఇక స్వామి వివేకానందుని ఆశయాలను, ఆదర్శాలను యువత మరువరాదని పేర్కొన్నారు. జిల్లా యువజన క్రీడా అధికారి కీర్తి రాజవీరు మాట్లాడుతూ స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని జిల్లా స్థాయి యువజన ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందని, జిల్లా స్థాయిలో ప్రతిభ కనపరిచిన వారిని రాష్ట్ర స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ప్రతిభ కనపరిచిన వారిని జాతీయ స్థాయిలోకి పంపించడం జరుగుతుందని తెలిపారు.
తలకెత్తుకొని దారుణాలు తలకెత్తుకొని పదం ఓహోహో మరి మరి ఒక పడి తలుచుకొని మృత.
అది రమ్మంటే రాదుట చెలియా, దాని పేరే సారంగ దరియా.